హాయ్ ఫ్రెండ్స్, మా ఆయన్ని కొత్త నైట్ ప్యాంట్లు అస్సలు వేసుకోవట్లేదు. అందుకే వాటిని కట్ చేసి మా బుడ్డోడికి ప్యాంట్లు అలాగనైనా చేద్దామని అనుకున్నాను. ఆయనకు షార్ట్ హైట్లో కట్ చేసి మిగతా కాళ్ళ పార్ట్ ఉంటుంది కదా, ఆ పార్ట్లో వీనికి పాయింట్లు కుడుతున్నాను. హైట్ చూసుకోవాలి ఫస్ట్, టోటల్ లెంత్ చూసుకోవాలి, మళ్ళీ వెడల్పు సైడ్ చూసుకొని కాళ్ళ దగ్గర మార్కింగ్ పెట్టుకోవాలి. అన్ని సైడ్స్ చూసుకొని కిస్తా సైడ్ అన్ని కొలుచుకొని మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఎక్స్ట్రాస్ అన్నీ ఇట్లా కట్ చేసేయాలి. ఏం లేదండి, ఒక హైట్, కిస్తా, కాళ్ళ దగ్గర వెడల్పు అదొకటి మార్కింగ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇట్లా ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసేసుకోవాలి. నేను కటింగ్ వీడియో తీస్తా అని అనుకోలేదు, మార్కింగ్ పెట్టేశాక తీసుకున్నాను, అందుకే ఇట్లా క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. టోటల్ లుక్ ఇది. సేమ్ దానిలానే ఇంకోటి కూడా కట్ చేస్తున్నాను. సేమ్ అలాగే దీనికి కాకపోతే పట్టి వచ్చింది. పట్టి నేను దాన్ని కట్ చేశాను కానీ దీన్ని కట్ చేయలేదు. కట్ చేయకపోతేనే బాగుంటుంది. ఇంకా స్టిచ్చింగ్ విషయానికి వస్తే సైడ్స్ ఫస్ట్ కిస్తా సైడ్స్ అన్నట్టు, కిస్తా సైడ్స్ ఆపోజిట్ వేసుకొని కుట్లు వేసుకోవాలి. వేసుకునేటప్పుడే డబల్ కుట్లు వేసేసుకుంటే బెటర్. ఇది కాటన్ కాబట్టి నేను అనుగుడు కుట్టు వేయట్లేదు, లేకపోతే ఫస్ట్ ఒక కుట్టు వేసి తర్వాత పైనకి వెళ్ళి అనుగుడు కుట్టు వేసుకొస్తాను అన్నమాట. నేను ఏ పాయింట్కైనా చాలా మెత్తటి క్లాత్, దానికి అనుగుడు కుట్టు అవసరం లేదనిపించింది. కింద కాళ్ళ దగ్గర 2 ఫోల్డింగ్ చేసి కుట్టేసేయాలి. టూ సైడ్స్ 2 ఫోల్డింగ్ చేసి కుట్టేశాక కింద ఇక్కడ కాళ్ళ దగ్గర మలిచి కుట్టేసాం కదా, అక్కడ నుంచి కిస్తా దగ్గరికి ఇట్లా స్ట్రేట్గా కుట్టేసుకుంటూ రావాలి. ఎడ్జెస్ సైడ్ స్ట్రేట్గా కుట్టేసుకుంటూ రావాలి. ఈ పక్క కూడా కాళ్ళు మంచిగా చూసుకొని సరిగ్గా పెట్టుకొని చూసుకొని కుట్టేసుకుంటూ రావాలి ఇలాగా. నెక్స్ట్ ఎలాస్టిక్ వేస్తే అయిపోతుంది. ఒకసారి ఫోల్డ్ చేసి మళ్ళీ మనం ఎంతైతే ఎలాస్టిక్ పెడతామో దానికోసం ప్లేస్ వదిలిపెట్టేసి ఆ గ్యాప్లు వదిలేసి సైడ్ కానీ కుట్టేసేయాలన్నమాట. ఇలాగా ఎలాస్టిక్ పెద్దదైతే పెద్దగా ప్లేస్ వదిలిపెట్టాలి, కొంచెం చిన్నదైతే చిన్నగా ప్లేస్ వదిలిపెట్టేసేయాలి. చుట్టూరా అట్లానే కుట్టుకుంటూ రావాలి. చుట్టూరా అట్లనే కుట్టేసేయాలి ఇక.
ఇక్కడ లాస్ట్కి వచ్చేసరికి కొంచెం ప్లేస్ వదిలిపెట్టేసేయాలి. ఇలాగా కొంచెం ప్లేస్ వదిలిపెట్టేసేయాలి. ఎందుకంటే మనం దాంట్లోకి వెళ్ళి ఎలాస్టిక్ తీయాలి కదా. ఒక ఎలాస్టిక్ పినేసి అట్లా గుచ్చుకొని ఎలాస్టిక్ అందులోంచి తీసేయాలి. చుట్టూ తీసుకుంటూ రావాలి. ముడత పడకుండా చూడండి, మధ్యలో ముడత అస్సలు పడకూడదు. అట్లా లాస్ట్ ఎదురు ఎదురుగా పెట్టాలి ఎలాస్టిక్ని. ఎదురెదురుగా పెట్టేసి ఎక్కువ సార్లు టాకాలు వేసుకోండి. ఎందుకంటే మధ్యలో పోకుండా ఎక్కువసార్లు టాకా వేసేసుకోండి. వేసుకున్నాక ఎలాస్టిక్ని కొంచెం ఎగ్గినట్టయితే అంత సమానం అవుతుంది. ఆ ఓపెన్ ఉన్న ప్లేస్ని క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసి ఒకసారి ఇట్లా సాగ తీసుకుంటూ మొత్తం చుట్టూ కుట్టేసుకోరండి. ఎందుకంటే ఎలాస్టిక్ కుట్టు ఇప్పటివరకు వేయలేదు కదా మనం. ఇంకో పాయింట్ కూడా కుట్టేస్తున్నాను నేను సేమ్ దానిలాగానే. రెండు సైడ్స్ కూడా ఇక్కడ కిస్తాల సైడ్ కుట్టు పెట్టేసుకోవాలి. టూ సైడ్స్ కుట్టేసేయాలి. డబల్ స్టిచ్ వేసేసుకోవాలి ఫస్ట్. కింద వైపులో కూడా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలాగా నేను కింద మడిచి అయితే కుట్టలేదు, ఎందుకంటే చెప్పాను కదా బ్లాక్ కలర్లో పట్టి వచ్చిందని. వేసే అవసరం అయితే ఏం రాలేదు, మలిచి కుట్టే అవసరం రాలేదు. మళ్ళీ చూడని కూడా కొన్న పాయింట్ లాగా బాగుంది. సేమ్ రెడీమేడ్ పాయింట్ లాగా ఉంటుంది చూడండి మీరు. నేను లాస్ట్లో పిక్ యాడ్ చేస్తాను. అసలు కుట్టిన పాయింట్ అంటే ఎవరు నమ్మరు, రెడీమేడ్ పాయింట్ లానే ఉంటుంది. నిక్కర్స్ కూడా సేమ్ ఇలానే, ఒక హైట్ ఒకటే డిఫరెన్స్ అంతే. మా బాబుకి అవి కూడా కుట్టాను నేను. బాగా కంఫర్ట్గా వేసుకుంటాడు. అవి కూడా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అడగండి నన్ను, నేను తప్పకుండా పెడతాను. ఇలాంటివి ఇంకా చాలా వీడియోస్ వస్తాయి నా ఛానల్లో. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను ఖచ్చితంగా చెప్తాను. ఇంకా blouse cutting and stitching, dresses cutting and stitching అన్నీ కూడా పెడతాను. నా ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీరు వెంటనే చూసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోస్ తీయడం నాకు కొత్త ఫ్రెండ్స్, అందుకే పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నానేమో. ట్రై చేస్తాను ఫ్రెండ్స్ బాగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి. కటింగ్ అయినా స్టిచ్చింగ్ అయినా నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.